చైనా వాళ్ళు కానీ ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా కన్నుల పండుగ చేసుకుంటారండి. అవసరమైతే కొరియర్ ఛార్జీలు మేము పెట్టుకుంటాము, అర్జెంట్ గా కొరియర్ చేయన్న అంటారు. అసలు ఏం జరిగిందంటేనండి, మా ఇంట్లో బొద్దింకలు తినే ఫుడ్ దగ్గర నుంచి పడుకునే బెడ్ వరకు, పోపు డబ్బాలో, గిన్నెలు, గరిట్లు, సింకులు, సోఫాలో ఇలా దేన్ని వదలకుండా అన్నిటి మీద దాడి చేస్తానే ఉన్నాయండి. ఇంకా లాభం లేదు, అర్జెంట్ గా ఫ్లాట్ ఖాళీ చేయాల్సిందే అనుకున్న టైంలో మా పక్కింటి పంకజ ఆంటీ వచ్చి ఈ చిన్న డబ్బా ఇచ్చింది. ఇది Cockroach Gel అంటండి, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకుందంట. ఒక ఇయర్ బడ్ తీసుకుని మనం పడుకునే ముందు మూల మూల ఈ జెల్ పెట్టేసామనుకోండి, పొద్దున్న కల్లా Problemకి Fullstop పెట్టేయచ్చు. మనకు అసలే ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువ, అందుకే ఒక లైవ్ టెస్ట్ కూడా చేశానండి. రాత్రి మా బుడతంగాడికి ఇడ్లీ పెడితే దాన్ని తినడానికి వచ్చింది ఇది. పాపం ఇడ్లీ అయితే గొంతు దిగదేమో అని చెప్పి జారుడుగా ఉంటది కదా అని జెల్ తినిపించేసానండి. తిన్నంత తినింది, తిరిగినంత తిరిగింది, తప్పమని కింద పడిపోయింది. ఇదిగోండి, రాత్రి జెల్ పెట్టానా, పొద్దున్న కల్లా మా ఇంట్లో బొద్దింకలన్నీ బయటకు వచ్చినాయండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ని స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేసుకోండి. ఇది మాత్రం ఎలాంటి ప్రమోషన్ కాదండోయ్.